హాయ్ అండి, welcome to Neelu's cooking world. ఇవాల్టి వీడియోలో కోడిగుడ్డు, పల్లీలు, నువ్వులు వేసి ఎంతో రుచిగా తింటున్న కొద్దీ తినాలనిపించే కోడిగుడ్డు పులుసు ఎలా చేయాలో చూడబోతున్నాం. ఇందులో ఎటువంటి గరం మసాలాలు వాడకుండా ఎంతో కమ్మగా వంటరాని వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునేలా ఉంటుంది. నేనేమంటానంటే ఇందులో వేసేవి నాలుగైదు ఇంగ్రీడియంట్సే అయినా సరైన తీరులో సరైన పద్ధతిలో వండితే వండర్ సృష్టించవచ్చు, సింపుల్ కూరనైనా అనిపిస్తుంది. అయితే లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కోడిగుడ్లను శుభ్రంగా వాష్ చేసి ఒక గ్లాస్ వరకు నీళ్లు, ఉప్పు వేసి కుక్కర్లో రెండు విజిల్స్ వచ్చేలా ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఈలోపు ఇంకొక ప్యాన్లో హాఫ్ కప్పు వరకు పల్లీలు వేసి మీడియం ఫ్లేమ్లో గింజ లోపల వరకు వేగే విధంగా చక్కగా ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ వరకు నువ్వులు వేసి ఒక్క నిమిషం పాటు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు కోడిగుడ్లు కూడా చక్కగా ఉడికిపోయి ఉంటాయండి. కొద్దిగా చల్లారిన తర్వాత అందులో వాటర్ వేసి పైన ఉన్న షెల్ మొత్తం ఈ విధంగా తీసేయాలి. ఇలా వన్ బై వన్ అన్నీ తీసుకోవాలి. ఈలోపు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని క్లిక్ చేయడం వల్ల నేను వీడియోస్ పెట్టగానే మీ నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నాకు మరిన్ని కొత్త రెసిపీస్ చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. ఇలా ఎగ్స్ని షెల్ తీసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ కోసం ప్యాన్లో రెండు మూడు స్పూన్స్ ఆయిల్ వేసుకొని ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు రెండు రెమ్మలు వేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం పట్టే విధంగా చక్కగా ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా చక్కగా కలుపుకొని ఇప్పుడు మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడే ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి. కారం అనేది ఒక టూ స్పూన్స్ వరకు వేసుకోవాలండి. కొద్దిగా కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఇందులో. ఇలా వేసి ఒకసారి పట్టే విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, పల్లీలను మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు, అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని చక్కగా మెత్తగా అయ్యే విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఈ విధంగా మిక్సీ మెత్తగా అయితే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్ట్ని ఫ్రై అవుతున్న ఉల్లిపాయలు, టమాటాల్లో వేసుకొని పచ్చివాసన పోయేలాగా చక్కగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అడుగంటుతూ ఉంటుందండి, దగ్గరుండి కలుపుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని చింతపండు రసం తీసుకొని కర్రీలో వేసుకొని మీ పులుపుకు సరిపడా ఒక కప్పు, కప్పున్నర వరకు నీళ్లు వేసుకోవచ్చు. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్పు వరకు నీళ్లు వేసుకొని చక్కగా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మరిగించుకున్నానండి. ఇలా ఈ విధంగా మరుగుతుంది మరుగుతూ ఉంటుంది. ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇప్పుడు ముందుగానే మనం ఉడికించి పెట్టుకున్నాం కదా గుడ్లని, ఇలా ఎగ్స్ని ఒక్కొక్కటి ఇలా రౌండ్గా ఘాట్లని పెట్టుకోవాలి. మన కర్రీ టేస్ట్ లోపల వరకు, గుడ్డు లోపల వరకు వెళ్ళి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో వన్ బై వన్ అన్నీ ఇలా పెట్టేసుకొని కర్రీలో వేసుకోవాలి. ఇలా చిన్నగా గుడ్లు అనేది విరగకుండా ఇలా అన్ని కర్రీ ఎగ్స్ అన్నీ వేసుకోవాలి కర్రీలో. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మన ఎగ్స్కి ఈ కర్రీ ఫ్లేవర్ మొత్తం పట్టే విధంగా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒకసారి మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. చూడండి, మన ఎగ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో ఈ గ్రేవీలో. చాలా చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్ పైకి వచ్చేలాగా ఉడికించుకుంటే రెడీ అయిపోతుంది. వేడి వేడి రైస్లో ఈ కర్రీ వేసుకొని తింటుంటే చాలా చాలా బాగుంటుందండి. ఒక కొత్త టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ egg pulusu రైస్లోకే కాకుండా దోశ, ఇడ్లీ, చపాతీలోకి చాలా చాలా బాగుంటుందండి. అలాగే సడన్గా ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు నాన్ వెజ్తో పని లేకుండా ఈ egg pulusu చేసి పెడితే ఎలా చేశారని డెఫినెట్గా అడిగి మరీ కనుక్కుంటారు. అంత టేస్టీగా ఉంటుంది. అయితే మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thanks for watching.